12వ నెల అయినటువంటి ఈ డిసెంబర్ మాసంలో 1వ తారీఖు శుక్రవారము చవితితో మొదలుకొని 15వ తారీఖు శుక్రవారము తదియాతో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో, అంటే ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ మీనరాశి కలిగిన వారికి ఈ సమయకాలము, ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా వర్తిస్తాయి, ఈ సమయకాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, నడవాల్సినటువంటి నడవడిక ఏ విధంగా ఉండాలి, ఏ ఏ అంశాల మధ్య ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ఈ మీనరాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ముఖ్యంగా పాటించవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, సహజంగా ప్రతి మనిషి జీవితంలో కొన్ని ఊహించని సమస్యలు, గొడవలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అది ఒక్కొక్కసారి అవతల వారి యొక్క ప్రవర్తన విధానం నచ్చకపోవటము, లేదంటే కొంతమంది కావాలని గొడవలకి దిగినప్పుడు తప్పని పరిస్థితులలో మనం ఓడిపోకూడదనేటువంటి అంశం మీద కానీ, మన వైపు న్యాయం ఉందని మనం చేసే పోరాటంలో కానీ, ఈ తరహాలో కొన్ని కొన్ని వాగ్వాదాలు, గొడవలు జరిగే పరిస్థితులు కొంతమందికి జరుగుతూ ఉంటాయి. కానీ అటువంటి పరిస్థితులు ఈ మీనరాశి కలిగిన వారికి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మాత్రం తరచూ ఎదురయ్యేటటువంటి అవకాశాలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. అంటే కొంతమంది ఉద్యోగం చేసే దగ్గర అక్కడ తోటి వారితో కానీ, ఉద్యోగంలో తమంటే పడనటువంటి వ్యక్తులు పదే పదే వాళ్ళని లేనిపోయినటువంటి అపనిందలకు గురి చేయటం వలన వీరికి ఓపిక నశించి తరచూ వారితో గొడవలు, సమస్యలు ఏర్పడటం, వ్యాపారంలో ఒక్కొక్కరు కొనుగోలు చేయాల్సి వచ్చిన వారు కూడా అంతకుముందు వారితో వీరికి వ్యక్తిగతంగా అసలు ఏ గొడవలు ఉండవు, వారు ముక్కు మొహం తెలియని కూడా తెలియదు, అలాంటి వ్యక్తులతో కూడా మాట వాగ్వాదాలు పెరగటము, తర్వాత ఇంట్లో అన్ని విధాలుగా మనకు కుటుంబీకులు, భార్య, పిల్లలు అందరూ మనకు తెలిసిన వారై ఉండి కూడా ఒక్కొక్కసారి వారితో కూడా మనస్పర్ధలు రావటము, వ్యతిరేకాలు ఏర్పడటము, సమస్యలు ఎదురవటము. అంటే మనకి ఏదైతే ఒక్కొక్కరు బయట జరుగుతున్న గొడవలు, సమస్యలు మనసులో ఉండి కొన్ని కష్టాలు, సకల సమస్యలతో, కొన్ని ఇబ్బందులతో, ఏయో ప్రెజర్లతో మనం బాధపడుతున్నటువంటి ఇబ్బందులు కలుగుతున్నటువంటి ఏవైతే ఉంటాయో అవి మనల్ని ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోలేదు కదా అని మీరు ఇంట్లో ఉన్న బయట సమస్యలు తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళ మీద అర్థం చేసుకోవాలి కదా అని మన మీద కష్టపడి వచ్చాం కదా అని వాళ్ళ మీద రుద్దితే మిమ్మల్ని అర్థం చేసుకోకపోగా తీరా మళ్ళా మీకు అది ఒక కొత్త సమస్యగా తయారవటం, గొడవ అవటం, ఇబ్బంది ఎదురవటం, ఈ తరహా ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరగవచ్చు. ఒక్కొక్కరు వారి బతుకు తెరువులో ఏదైనా ఒక వర్క్ కుదిరించుకునేటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తులతో కానీ ఒక పనిని కమిట్మెంట్ చేసి అక్కడ ఆ పనులు సరైన సమయానికి జరగక అక్కడ కొంతమంది గొడవలు, సమస్యలు రావటం కానీ, మంచిగా అభిమానంగా మాట్లాడుతూ ఉన్నటువంటి స్నేహితులు అన్ఎక్స్పెక్టెడ్గా వ్యతిరేకం అవటము, ఎందు తెలియనటువంటి ఒక చిన్న సమస్య అది కాస్త పెరిగి పెద్దదయ్యి దాని వలన ఏదో కాస్త గందరగోళం, టెన్షన్ పడటము, చుట్టుపక్కలతోనూ బంధువులతోనూ మిత్రులతోనూ ఇలా కొన్ని వాగ్వాదాలు, గొడవలు ఏర్పడే పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు ఈ రాశి కలిగిన వారికి స్త్రీలలో కానీ పురుషులలో కానీ అధిక శాతంగా జరుగుతాయి. దాని వలన ఈ సమయకాలం అంతా మీకు ఇలా ఉన్నప్పుడు మీరు పోషించాల్సిన పాత్ర ఏమిటంటే, ఈ సమస్యలకి, ఈ తగువులకి, గొడవలకి వెళ్ళకూడదు. అలాంటి సమస్యలు, గొడవలు వస్తున్నప్పుడు ఓర్పుతో ఉండాలి. ఒకరు ఒక మాట విడిసినా మనం మాటని కాల్చుకొని దాన్ని మనం కూడా దురుసుగా ప్రవర్తించే విధానంగా ఉండకూడదు. మనం తప్పు చేయనప్పుడు ఎదుటివారు మనల్ని అన్నప్పుడు మనం ఎందుకు పడి ఉండాలే అనేటటువంటి ప్రవర్తనని ఇప్పుడు మీరు మార్చుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనుషుల యొక్క స్థితిగతులు, జీవితాలు ఏవి కూడా సమస్య మనమంతా మనం కావాలని చేసుకునేవి 10% ఉంటే 90% ఊహించకుండా మనకి ఎదురుపడే సమస్యలు అధికంగా ఉంటాయి. ఇప్పుడు మీరు ఏదైతే మీ అహంభావానికి వెళ్ళి, మీ వ్యక్తిత్వానికి వెళ్ళి మనం ఒక మాట ఎందుకు పడాలి అని ఈ ప్రయత్నాలు చేస్తారో అది మీకు ఏదో ఒక కోణంలో జరిగేది ఉంటేనేమో అది వేరు. కానీ ఎటు నుంచి ఎటువైపు, ఎక్కడి నుంచి ఎవరి వైపున అయిన వాళ్ళు కానీ, బంధువులు కానీ, శత్రువులు కానీ ఎటువైపు వస్తుందో తెలియదు. కాబట్టి రోజుకొక గొడవతో మీరు బాధపడేదానికన్నా ఆ సమస్యలకు దూరంగా ఉండటము, గొడవలకి దూరంగా ఉండటము, ఒకరొక మాట అన్నా మనకి పరిస్థితి బాగోలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం ఓపికగా ఉండాలని జీవించటము, ఈ పాత్రని మీరు పోషించగలిగితేనే ఈ సమయకాలం మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేయకుండా ఉండే పరిస్థితులు జరుగుతాయి. అదేవిధంగా ఈ సమయకాలం అంతా కూడా మీరు ఒకవేళ గొడవలు, సమస్యలు, ఇబ్బందులు వీటన్నిటికీ మనం కాస్త వీలైనంత దూరంగా ప్రశాంతంగా జీవించాలి, అటువంటి పరిస్థితులు పడకుండా ఏదన్నా ఉండాలి అనుకుంటే మాత్రము వీలైనంత వరకు హిందువైనా, ముస్లిం అయినా, క్రైస్తవైనా మీ మీ సమస్యల్ని ఉదయం మీ బ్రతుకు తెరువు, ఉదయం జీవన విధానం మొదలుపెట్టే ముందు రోజున, అంటే ఏదైతే ఆ రోజున మీరు మీ బతుకు తెరువుని స్టార్ట్ చేస్తారో తప్పకుండా ఉదయకాలంలో మీ కులదైవానికి టెంపుల్కి వెళ్ళటము, ఆ దేవుడి సమక్షంలో ప్రేయర్ చేసుకోవటం, ప్రార్థనలు చేసుకోవటం, పూజలు చేసుకోవటము, ఆ భగవంతుడి సన్నిధానంలో కొంతసేపు సమయాన్ని కేటాయించటము. ఆ రోజు ఉదయం లేవడంతోనే మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ రోజు మేము ఓర్పుగా ఉండాలి, ప్రశాంతతగా జీవించాలి. కొంతమంది మనల్ని రెచ్చగొట్టినా, కొంతమంది కావాలని దురుసుగా మాట్లాడినా మనం వ్యతిరేకం అవ్వకూడదు అనే ఈ కాన్సెప్ట్ని మీరు మైండ్లో పెట్టుకొని ఆ రోజున ప్రారంభించగలిగే ప్రయత్నం చేయగలిగితేనే ఆ రోజున మీకు కొన్ని సమస్యలు కానీ, గొడవలు కానీ, ఇబ్బందులు కానీ పడకుండా ఉండే పరిస్థితులు జరుగుతాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ఉద్యోగాలకు సంబంధించిన వ్యవహారాలు, వ్యాపారాలకు సంబంధించిన వ్యవహారాలు కొంతవరకు అనుకూలతగా ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి ఉండదు. చేతుల సమయానికి లక్ష్మి అందటము, చేతికి డబ్బు చేకూరటం కూడా తప్పకుండా జరుగుతుంది. ఆరోగ్య పరిస్థితుల్లో కొంచెం అప్రమత్తంగా ఉండటము, ఆరోగ్యంలో ఏదైనా సమస్యలు ఎదురవుతున్నప్పుడు కాస్త చిన్న చిన్న సమస్యలకి మెలకువగా ముందస్తుగా మెలుకోవటం మంచిది.
కుటుంబంలో వివాహాలు, ఏదైనా విలువైన వస్తువులు, భూములు, ఏదైనా వారి జీవితానికి సంబంధించి కొన్ని కొనుగోలు చేయాలనుకున్న అంశాలు ఈ సమయకాలంలో కాస్త ఆగటం మంచిది. పిల్లల యొక్క క్రమశిక్షణ, పిల్లల వలన తల్లిదండ్రులు కాస్త డిసప్పాయింట్ అవ్వటము, పిల్లల యొక్క చేసే ప్రవర్తనలు బాగోలేక కుటుంబీకుల పెద్దలు కొంచెం మనోవేదనకు గురయ్యే పరిస్థితులు జరగటం జరుగుతుంది. ఇక కొన్ని గొడవలు, కేసులు, పంచాయతీలు ఇటువంటి తరహా ఈ సమయకాలంలో కాస్త అధికమవుతాయి. అందులో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విదేశీ ప్రయాణాలు, దూరదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఈ సమయకాలం మంచి అనుకూలంగా ఉంటుంది. అలాగే కొంతమంది వ్యక్తులతో చేసే ప్రయాణాలు, అది బతుకు తెరువు కోసం కానీ, బంధుమిత్రుల కాడికి వెళ్ళే ప్రయాణాలు కానీ, తర్వాత మనం ఏదైనా ఒక వర్క్ సంబంధించి, ప్రాజెక్టుకి సంబంధించి చేసేటటువంటి ప్రయాణాలు, పోయేటప్పుడు ఉన్నటువంటి సంతోషం మళ్ళీ తిరుగు ప్రయాణంలో అంత అనుకూలత మీకు రాదు. అంటే ఏదైతే ఆశించి వెళ్తామో అంత ఆశించినటువంటి ప్రతికూలత, అనుకూలత మీకు రాదు. అందులో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రం కొంత నరదృష్టి, నరుల నుంచి వచ్చేటటువంటి చెడు ప్రభావం వల్ల అధిక సమస్యలు ఏర్పడతారు. ఆ విషయాల్లో కూడా తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. సర్వే జన సుఖినో భవంతు.